ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆంజనేయ స్వామి శరీరం అంతా సింధూరం ఎందుకు పూసుకుంటారు మీకు తెలుసా? ఆంజనేయ స్వామి ఒకరోజు సీతాదేవి తన నుదుటిన సింధూరం బొట్టు పెట్టుకుంటుండగా ఆంజనేయ స్వామి చూస్తారట. చూసి, తల్లి, నీవు నుదుటిన సింధూరం పెట్టుకోవడంలో అర్థం ఏమిటి అని అడుగుతారట. అప్పుడు సీతాదేవి, నాయన, స్త్రీ బొట్టు పెట్టుకోవడం చాలా మంగళప్రదమైనటువంటిది, సౌభాగ్యదాయకం అని చెప్తుంది. నేను రోజు సింధూరం బొట్టును పెట్టుకోవడం వలన నా స్వామి, నా భర్త అయినటువంటి శ్రీరామచంద్రమూర్తి దినదిన ఆయువు పెరుగుతుంది అని చెప్తుందట. ఆ మాట వినగానే ఆంజనేయ స్వామి వెళ్ళి, నేను ఇక నుంచి సీతాదేవి రోజు బొట్టు పెట్టుకున్నట్లే నేను శరీరం అంతటా కూడా నా శ్రీరామచంద్రమూర్తి పేరు చెప్పుకుంటూ సింధూరం పూసుకుంటాను. చిన్న బొట్టు పెట్టుకున్నంత మాత్రాన సీతాదేవి శ్రీరామచంద్రమూర్తి ఆయువు పెరుగుతూ ఉంటే నేను ఒళ్ళంతా పూసుకుంటాను కదా, ఇంకెంత ఆయువు పెరుగుతుందో నా స్వామికి అని అపారమైన ప్రేమతో భక్తితో ఆంజనేయ స్వామి తన ఒళ్ళంతా కూడా సింధూరాన్ని పూసుకుంటారట. పూసుకొని సీతాదేవి దగ్గరికి వెళ్ళి చూపించి, తల్లి, నేను ఇక నుంచి నా జీవితం మొత్తం నేను స్వామి పేరు చెప్పుకుంటూ సింధూరాన్ని నా ఒళ్ళంతా అద్దుకుంటాను అని చెబుతారట. అందుకనే ఆంజనేయ స్వామి శరీరం మొత్తం సింధూరం పూసి ఉంటుంది. నమస్కారం.